ఈరోజు భారతీయ జనతా కిసాన్ మోర్చా రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈరోజు పరిగి మండలంలోని ఎంఆర్ఓ కార్యాలయంలో రైతుల యొక్క సమస్యల కోసం కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఏదైతే పెట్టిందో రైతుల కోసం అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోపే 2 లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పడం జరిగింది. అదేవిధంగా రైతు బంధు ఏదైతే ఉందో గతంలో ఉన్న 10,000 సరిపోవు అని చెప్పి 15,000 ఇస్తానని చెప్పడం జరిగింది. అదేవిధంగా గతంలో 2 పంటలకు ఉంటే 3 పంటలకు కూడా ఇస్తానని చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు కూడా రైతు బంధు ఇంతవరకు కూడా అమలు చేయలేదు. వెంటనే 2 లక్షల రుణమాఫీ, అదేవిధంగా రైతు బంధు కూడా వెంటనే అమలు చేయాలని భారతీయ జనతా కిసాన్ మోర్చా డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా కౌలు రైతులకు ఎకరాకు 12,000 రూపాయలు ఇస్తానని చెప్పడం జరిగింది. కౌలు రైతుల గోస పట్టించుకునే నాదుడే లేడు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఫసల్ బీమా, పంటల బీమా ఏదైతే ఉందో ఈ రైతులకు ఇక్కడ అమలు చేసినట్లయితే రైతులు నిశ్చింతగా యథార్థంగా ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పంటల బీమా అమలు చేసినట్లయితే 30% పంట నష్టపోయినా కూడా 100% బీమా వర్తిస్తుంది. ఆ పంటల బీమా కూడా అమలు చేస్తాను, పకడ్బందీగా అమలు చేస్తానని చెప్పిన ఈ రేవంత్ రెడ్డి గారు ఇంతవరకు కూడా రైతుల గురించి ఎక్కడ కూడా మాట్లాడడం లేదు. కాబట్టి భారతీయ జనతా కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఈరోజు ఎంఆర్ఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరుగుతుంది. ఒక వెంటనే మీరు రైతులకు ఏదైతే ఇచ్చిండ్రో హామీలు వాటన్నింటిని వెంటనే తొందరనే అమలు చేయాలి. ఒకవేళ అమలు చేయని పక్షంలో భారతీయ జనతా కిసాన్ మోర్చా మిమ్మల్ని మీ ఇండ్లని ముట్టడిస్తాం. రేవంత్ రెడ్డి గారు, మీరు పరిగి మీదుగానే కోడంగల్ వెళ్తారు. మీ కోడంగల్ రూట్ బంద్ చేసే విధంగా మిమ్మల్ని అడ్డుకుంటాం. తప్పకుండా మీరు దౌర్జన్యంగా మీరు రైతుల మీద ఇంకా దాడులు చేసే పరిస్థితి ఉంది. గత ప్రభుత్వం కంటే అధ్వానంగా పరిపాలన సాగుతూ ఉంది మీది. కాబట్టి మేము ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాం, రైతుల పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. వెంటనే రైతులకు ఏదైతే హామీలు ఇచ్చిండ్రో వాటన్నింటిని కూడా వెంటనే అమలు చేయాలి. అమలు చేయకపోతే మాత్రం భారతీయ జనతా కిసాన్ మోర్చా విశ్వరూపం చూస్తారు. తప్పకుండా మీరు దానికి గురికాక తప్పదని హెచ్చరిస్తూ ఉన్నాం.